మేడిపల్లి, పీర్జాదిగూడ, బాపూజీ నగర్లోని పేద ప్రజల నుండి అక్రమంగా గుంజుకున్న ఇంటి పట్టాలను ప్రభుత్వం స్వాధీనం చేసుకుని బాధితులకు న్యాయం చేయాలని జాతీయ ఎస్టీ కమిషనర్ మేడ్చల్ జిల్లా కలెక్టర్కు ఆదేశాలు జారీ చేశారు. ఈరోజు బాధితులతో కలిసి శ్రీలత బద్రి నాయక్ తన స్వగృహంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, తనను బాధితుల తరపున కొట్లాడకుండా ఉండడానికి భయభ్రాంతులకు గురి చేశారని, అయినప్పటికీ భయపడకపోవడంతో అందరి ముందే నాపై దాడి ప్రయత్నం చేశారని, దీంతో కూడా భయపడకపోవడంతో నేను ఢిల్లీ వెళ్లి జాతీయ ఎస్టీ కమిషన్కు ఫిర్యాదు చేయడంతో మాజీ మేయర్ అమర్ సింగ్ ముఠా సభ్యుల కబ్జాలు బయటపడతాయని భయంతో పీర్జాదిగూడ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఉన్న నన్ను పీర్జాదిగూడ మహిళా కాంగ్రెస్ సభ్యురాలుగా పీర్జాదిగూడ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్న నన్ను అకారణంగా రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మొగిలి సునీతారావుని తప్పుదోవ పట్టించి ఎటువంటి నోటీసులు లేకుండా, వివరణ లేకుండా నన్ను మహిళా అధ్యక్షురాల పదవి నుండి అకారణంగా తొలగించి మొన్ననే టీఆర్ఎస్ నుండి వచ్చిన ఆంధ్రకు చెందిన మహిళకు మహిళా అధ్యక్షురాలు పదవిని మాజీ మేయర్ అమర్ సింగ్, మాజీ కార్పొరేటర్ సుభాష్ నాయక్ మరియు వారి ముఠా సభ్యులు ఇప్పించి నన్ను మానసికంగా వేధించే ప్రయత్నం చేశారు. కానీ నేను భయపడ్డం లేదు. ప్రజల కోసమే రాజకీయాల్లోకి వచ్చాను. రాజకీయ సమస్యలను ఎదుర్కోవడానికి, ప్రత్యర్థుల పన్నాగాన్ని, కుట్రలను ఎదుర్కోవడానికి అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు సిద్ధంగా ఉంటానని, ఉద్యమాల గడ్డ తుంగతుర్తి బిడ్డగా, కాకతీయ నగర్ మహిళగా, టీఆర్ఎస్ పార్టీ నుండి కొత్తగా వచ్చిన మాజీ మేయర్ అమర్ సింగ్ గారి ముఠా సభ్యుల ఆగడాలను తరిమి కొడతానని, వారి ముఠా సభ్యుల దౌర్జన్యాలను, అక్రమాలను, అక్రమ వసూళ్లను అడ్డుకుంటాననే భయంతో రాజకీయంగా నా ఉన్నతిని తట్టుకోలేక మరోసారి నాపై దాడి చేసే అవకాశం ఉంది కూడా అని చెప్పారు. అయినా భయపడను. ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారి నాయకత్వంలో ఉన్న పార్టీ ప్రభుత్వాన్ని బద్నాం చేసే కార్యక్రమం చేస్తే ఖచ్చితంగా అడ్డుకొని కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బాధితులు అంగోత్ బద్రి, మూడు పద్మ, గుగులోతు వసంత, గూగుల్లోత్ సౌందర్య, పత్తిబాయ్ మరియు బంజారా నాయకులు గూగుల్లోత్ శ్రీనివాస్ నాయక్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారము. గత సంవత్సరం నుంచి బాపూజీ నగర్ ఆ, పేద ప్రజల పట్టాల గురించి నేను కొట్లాడుతున్న విషయం మీకు అందరికీ తెలిసిందే. అదే విషయంపై ఎంఆర్ఓకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఆర్డీఓకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఆ, కలెక్టర్ కి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ విషయంపై ఏం పట్టించుకోలేదు. దాంతో మేము ఢిల్లీకి వెళ్ళి ఎస్టీ కమిషన్ ని కలిసి మా బాధనంతా చెప్పుకోవడం జరిగింది. అదే విధంగా మా బాధని చెప్పుకుంటే ఆయన నోటీస్ ఇవ్వడం జరిగింది, కలెక్టర్ మీద నోటీస్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ హాజరయ్యి నేను పేద ప్రజల పట్టాలు నేను వాళ్ళని న్యాయం చేస్తానని చెప్పేసి కలెక్టర్ కూడా చెప్పడం జరిగింది. అదే విషయంపై రీసెంట్ గా మొన్న ఇదే ఆ, డెబ్బై ఐదు ఏ పట్టా డెబ్బై ఐదు పట్టాలు అయితే ఏదైతే ఉందో అదే విషయము డెబ్బై ఐదు పట్టాలు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని వాళ్ళకి చెందేటట్టు, పేద ప్రజలకు చెందేటట్టు ఈ ఆర్డర్ వచ్చిందనమాట. అదే నేనైతే ఏదైతే ఎప్పుడైతే నేను ఢిల్లీకి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగిందో అదే విషయం వీళ్ళకి ఆ ఎవరైతే సుభాష్ నాయక్ కార్పొరేటరు సుభాష్ నాయక్ అయితే ఏదైతే ఉందో నా మీద దాడి చేయడానికి వాళ్ళ మూటాలు యాదగిరి అనేట ఆయన పాత్రధారి సూత్రధారి మొత్తం సుభాష్ నాయకే నా మీద దాడి చేయడానికి నా పోస్ట్ మహిళా అధ్యక్షురాలు పోస్టుని కూడా వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయినా నేను భయపడేదే లేదు, ఎందుకంటే నేను పేద ప్రజల కోసమే నేను కొట్లాడుతున్నాను, వాళ్ళ కోసమే నేను కొట్లాడుతున్నా కాబట్టి నాకు పోస్టు ఉన్నా లేకున్నా నేను పేద ప్రజల కోసమే నేను కొట్లాడతాను. నా ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళ కోసమే కొట్లాడతా, వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు నేను కొట్లాడుతూనే ఉంటాను. ఈ ముఠా ఎవరైతే ఉన్నారో అమర్ సింగ్ మేయర్ అమర్ సింగ్ అయితే వాళ్ళ ముఠాని దొంగ ముఠాలని ఎమ్మడి పెట్టుకొని నా మీద దాడి చేయడానికి వస్తే కనీసానికి వాళ్ళని ఏం చెప్పకుండా ఇంకా వాళ్ళు నా మీద దాడి కొట్టడానికి ఒక మహిళ మీద దా కొట్టడానికి వస్తే ఏం చెప్పకుండా నా పోస్ట్ని వాళ్ళు తీపియడం జరిగింది, నా మీద దాడి చేయడం జరిగింది. అంటే ఇట్లా కబ్జాల మీద నేను కొట్లాడడం నా తప్ప? అంటే నేను కొట్లాడొద్దా? పేద ప్రజల గురించి నేను కొట్లాడొద్దా? ఆ వాళ్ళు పార్కులు కబ్జాలు, రోడ్లు కబ్జాలు, ప్రతిదీ కబ్జాలు చేస్తుంటే నేను కొట్లాడడం నా తప్ప? ఇదేనా ప్రజా సమస్య అంటే? ఇదేనా? ఆయన అమర్ సింగ్ మూటలు తీసుకొని వచ్చి నా మీద దాడి చేయడానికి జరిగింది, నన్ను కొట్టడానికి వచ్చిండు. మొత్తం వాళ్ళ ఎవరైతే దొంగ ముఠాలు ఉన్నారో, కబ్జా ముఠాలు ఉన్నారో నా మీద కొట్టడానికి దాడి చేయడానికి వచ్చిర్రు. ఇదే నా ప్రజా సమస్య అంటే? అంటే వీళ్ళు నిజంగా ప్రజల కోసం పనిచేసే వాళ్ళ, ఇట్లాంటి వాళ్ళ మనం ఓటేసింది? నిజమైన నాయకుడు అంటే ప్రజలకి ఓటేసి, వాళ్ళు ప్రజలు ఓటేసిరని అంటే మనల్ని నమ్మి ఓటేసిరంటే వాళ్ళ కోసం మనం నిజంగా పని చేయాలి, వాళ్ళ బాధని మనం అర్థం చేసుకొని వాళ్ళకి న్యాయం చెయ్యాలి. లేదంటే నీకు చేతనైతే చెయ్యి, లేదంటే వాళ్ళకి నోరు మూసుకొని ఉండు. కానీ ఇది కాదు, వాళ్ళ పాపం వాళ్ళ బాధని, వాళ్ళ భర్తకి ఇబ్బంది ఉంది, వాళ్ళ రోడ్ల మీద వాళ్ళ సామాన్లు పడేసి వాళ్ళని ఇంట్లో నుంచి సామాన్లు పడేసిరు. ఎంతవరకు ఇది అది ఇది కరెక్టేనా వీళ్ళు చేస్తుంది?
రాజకీయాలంటే తను ఏ ఇంట్రెస్ట్ తోటి వచ్చిందో కానీ నార్మల్ ఆమ్ పబ్లిక్ లాగా చెప్తున్నానండి, ఒక సాధారణ మహిళ లాగా ఎలాంటి ఉద్దేశంతో వచ్చిందో, జనాలకు ఏం చేయాలని ఒక మంచి దృష్టితో వచ్చిందో కానీ తను యాక్చువల్గా దీంట్లోకి ఎంటర్ అయ్యి కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని తిరిగి కార్పొరేటర్గా కంటెస్ట్ చేసి ఓడిపోయిన తర్వాత ఏడు అంటే తను చాలా డిమోటివేట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా పట్టు వదలకుండా మళ్ళీ వెళ్ళి మినిమం మన వజ్రేష్ అన్న యాదవ్ వాళ్ళ ఆఫీస్ లో మినిమం ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ అందరూ జెంట్సే ఉన్నారు. అక్కడ తను ఒక్కతే అమ్మాయి, తనతో పాటు నేను తోడుగా వెళ్ళాను, నాతో పాటు ఇంకొక అమ్మాయి, మేము ముగ్గురం లేడీస్ మళ్ళీ. అక్కడ అంత ధైర్యంగా అసలు పార్టీ అధికారంలో లేదు అనుకున్నప్పుడు ఒక మహిళ ముందుకొచ్చి తను నేను పార్టీలో ఉంటాను, పార్టీ జెండా మోస్తాను అని చెప్పి తను ముందుకు రావడమే చాలా గణనీయమైన విషయం. ఇందులో ఒకటి తను ఒక ట్రైబల్ అమ్మాయి, అట్లా లేడీ అయి ఉండి ట్రైబ్ అయి ఉండి తను అక్కడ ముందుకొచ్చి నిలబడిన తర్వాత తనకు అడుగడుగున, అంటే నేను యాజ్ ఏ కాలనీ ప్రెసిడెంట్ గా కూడా చూశాను, కాలనీలో ఒక సాధారణ మహిళగా కూడా చూశాను. మెడికల్ క్యాంప్ ఏదన్నా చేస్తున్నామంటే అడ్డంకులు, రాత్రికి రాత్రి ఫ్లెక్సీలు చింపేయడం, ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేస్తున్నాము అని అంటే దానికి ఎన్నో రకాలుగా ఎన్ని అవాంతరాలు సృష్టించాలో అన్ని అవాంతరాలు సృష్టించారు. పదవి అధికారం ఉన్నప్పుడు ప్రజలకు ఏదో చేయాలనుకోవడం వేరు, తను అసలు ఎలాంటి అధికారం లేకుండా అసలు ప్రభుత్వమే లేనప్పుడు తను ఒక పార్టీలో ఉండి ఆ పార్టీ కార్యకర్తగా పనిచేసుకుంటూ తను మహిళా అధ్యక్ష పదవిని సంపాదించుకుంది. తీరా ఇంత వచ్చిన తర్వాత, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం బీఆర్ఎస్ లో పార్టీల పేరు చెప్పడం తప్పండి, అంటే అందులో ఉన్నారు ఇందులో ఉన్నారు, పబ్లిక్ ఏం చేస్తున్నారు అన్న విషయాలు పక్కన పెడితే కబ్జాలు చేసి ఎంత దోచుకోవాలో అంత దోచుకున్న తర్వాత మళ్ళీ కొత్తగా వాల్యూస్ ఎథిక్స్ లేకుండా వెంటనే మళ్ళీ ఈ పార్టీలోకి షిఫ్ట్ అవ్వడం. నేను ఆమ్ పబ్లిక్ లాగా ఒక సాధారణ మహిళ లాగే క్వశ్చన్ చేస్తున్నాండి. ఎందుకంటే ఒక పది సంవత్సరాలు నువ్వు ఒక పార్టీలో ఉండి ఒక అధికారంలో ఉండి అన్ని రోజులు ఆ పార్టీ జెండా మోసిన తర్వాత ఎలాంటి మినిమం వాల్యూ ఎథిక్ అనేది లేకుండా బయటకు వచ్చి వెంటనే నేను ప్రజల అభివృద్ధి కోసం పార్టీ మారుతున్నానని చెప్పడం అనే మాట చాలా అసహ్యం అనిపిస్తుంది. అంటే మా మేము ఆమ్ పబ్లిక్ గా చెప్తున్నాను, ఓటేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా క్వశ్చన్ చేసే రైట్ మాకుంది. ఇంకొకటి ఏంటంటే అడుగుతున్నా, నార్మల్ గా అధికారం అనగానే వీళ్ళకి ఎట్లా అయిపోయిందంటే ఖద్దరు బట్టలు వేసుకోవడం, తిరగడం, ఒక వెహికల్ వేసుకొని తిరగడం అన్ని మా చేతిలో ఉన్నాయి. అసలు అధికారం అనేది ఒక బాధ్యత. ఫస్ట్ ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సింది అది అండి. ఇది నా బాధ్యత, నా మీద ఈ బరువు ఉంది, నేను ప్రజల ఓట్లు తీసుకొని నేను ఇక్కడ ఉన్నాను అంటే నేను ప్రజల కోసం ఏదో చేయడానికి ఉన్నాను అనేది తప్పించి మేమేం దోచుకున్నాం, మేము ఎంతవరకు దోచుకుంటున్నాం, ఇలా ఈ రకంగా ఆమెను ఇబ్బంది పెట్టడం జరిగింది. లాస్ట్ ఈ నెక్స్ట్ ఎవరైతే మన మహిళా అధ్యక్షురాలు పదవి మళ్ళీ సెకండ్ టర్మ్ లో శ్రీలత గారిని అప్రోచ్ అయిన తర్వాత తను వెళ్ళి తెచ్చుకున్న తర్వాత లోపల లోపల చాలా రాజకీయాలు జరిగినాయి. ఎవరో కొత్తగా వచ్చిన ఒక మహిళను తీసుకొచ్చి మళ్ళీ ఆమెకు అధ్యక్ష పదవి అని దాని గురించి కూడా మేము మధ్యలో రెండు మూడు సార్లు వాళ్ళ మీటింగ్స్కి వెళ్ళడం జరిగింది. నేను అక్కడ గమనించింది ఏంటంటే ఇది పెద్దల ఏమైనా పెద్దల యొక్క ఆ తెలియంతనమా తెలిసినతనమా అర్థం కాదు.
సాగర్ కమాండ్ ఉంది బస్ దాటినాక
ఒక సభ్యత్వం అనేది పెట్టుకున్నారు.
రవాణాది బండారు రవాణాది దాటినాక దాటినాక కమాండ్ ఉంది లెఫ్ట్ సైడ్లో.
పెట్టుకొని పర్ హెడ్ సభ్యత్వంకి వంద రూపాయలు తీసుకొని సభ్యత్వం చేయాలి. ఈ సభ్యత్వం అనేది ఎవరు ఎక్కువ చేస్తారో వాళ్ళకి అధ్యక్ష పదవి వస్తుంది అని అన్నారు.
దాని ఫస్ట్ ఫస్ట్ వస్తే సెకండ్ లెఫ్ట్, ఫస్ట్ లెఫ్ట్ కానీ సెకండ్ లెఫ్ట్
ఇది ఎంతవరకు ఒక అంటే సోకాల్డ్ చాలా పెద్ద ప్లేస్ లో ఉన్న లేడీ మాట్లాడారు ఇది.
లోపలికి మళ్ళీ.
నేను ఆ రోజు నా నాకు ఆవిడకు కూడా ఆర్గ్యుమెంట్ అయింది. నేను ఒక రౌడీనో గూండానో వస్తాను, నా దగ్గర ఒక టెన్ లాక్స్ ఉన్నాయి, నేను సభ్యత్వం చేపిస్తానండి, పది లక్షలు పెట్టి తలా ఒక వంద రూపాయలు పెట్టి నేను సభ్యత్వం చే రేపు అధికారం ఆ పదవి అనేది నాకు ఇచ్చేస్తారా? ఇది కరెక్టా? ఇలా అడగడం వల్ల ఏంటంటే మీరు పార్టీలో ఉన్నారా, మీకు ఎందుకు, మీరు ఎట్లా వచ్చి మాట్లాడతారు, ఇట్లా క్వశ్చన్స్ లేవనెత్తడం జరిగింది. సింపుల్ గా వెళ్ళిన తర్వాత మాకేం లేదు కలిసిపోతాము అది ఇది అని చెప్పేసి మళ్ళీ కొద్ది రోజులు డ్రామా. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఈమెకు ప్రయర్ ఇన్ఫర్మేషన్ ఉండాలి, నోటీస్ ఉండాలి, తను ఏం తప్పు చేసిందో తనకు తెలియాలి. తెలియకుండా మీరు ఒకసారి పీర్జాదిగూడ మహిళా అధ్యక్ష పదవిని ఇస్తారు, మళ్ళీ వెంటనే ఎట్లా తీసేసుకుంటారు వితౌట్ నోటీసు? సమా మనం ప్రజాస్వామ్యంలో బ్రతుకుతున్నాం. నువ్వు ఏదైనా చేస్తున్నావు అంటే ఒక నీ ఇష్టానికి పిలిచినావు, అధికారం ఇస్తావు, రేపు నీ ఇష్టానికి నువ్వు తీసేస్తే ఇది రాజరికపు పాలన అవుతుంది తప్ప కానీ ప్రజాస్వామ్య పాలన ఎక్కడ కనిపించట్లేదండి. ఇంకొకటి, తను యాక్చువల్ గా వచ్చినప్పటి నుండి ఏదో ఒక అంటే సోషల్ యాక్టివిటీస్ లో చాలా యాక్టివ్ గా ఉంటది. ఏదైనా ఇది జనాలకి ఇది చేద్దాం అనుకున్నప్పుడు రూపాయి లాభం లేకుండా సరే ఎవరైనా ఒకటి ఆలోచించాలి. అధికారంలో ఉంటే నీ దగ్గర డబ్బు ఉంటది, ఫండ్ ఉంటది, మిస్యూజ్ చేసి హండ్రెడ్ పర్సెంట్ పాసిబిలిటీస్ నీ దగ్గర ఉన్నాయి. తన దగ్గర ప్రభుత్వము లేదు, ఏ అధికారము లేదు. అట్లాంటప్పుడు తను ఏదైనా అవినీతికి పాల్పడింది అని చెప్పడానికి కూడా నీ దగ్గర రైట్ లేదు. ఎందుకంటే తన ఓన్ గా తన పాకెట్ నుంచి తను మనీ తీసి తను జనాల కోసం పనిచేస్తుంది. ఇదంతా పక్కన పెట్టేసి కొత్తగా వచ్చేసి ఎవరు డబ్బులు ఇస్తామంటే వాళ్ళకు అధికారాలు ఇవ్వడము, ఇచ్చి అవమానించడము. ఫస్ట్ మహిళను అవమానిస్తారు, మళ్ళీ మీరు గిరిజన బిడ్డను అవమానిస్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్? తర్వాత తన మీద ఒక ఆ ఈ ధరణి కాలనీలో సమ్ డ్రైనేజ్ ప్రాబ్లం ఏదో అవుతుంది, దాని గురించి అని వెళ్తే ఇష్టం ఉన్నట్టు మాటలు అనడం, కూర్చో అంట్లు తోముకో, బట్టలు ఉతుక్కోమని ఎవడింట్లో ఎవడి పెళ్ళానికి ఎవడి మొగుడు వాడే చెప్పలేకపోతున్నాడు అండి. బయట person, who are you third person అట్లా మాట్లాడడానికి? నువ్వు బట్టలు ఉతుక్కో, గిన్నెలు ఉతుక్కో, గిన్నెలు తోముకోమని చెప్పడానికి నువ్వే వడివి. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ బాబు మీద కూడా వాడు సోషల్ మన క్లైమేట్ యాక్టివిస్ట్ అండి వీళ్ళ బాబు. కుటుంబంలో భార్య, భర్త, పిల్లలు, మేజర్ అయిన పిల్లలు ఎవరున్నా వైఫ్ కి హస్బెండ్ కి ఉన్నది ఒకటి ఏంటంటే మన రిలేషన్ మాది ఉంటది ఇంట్లో అంతవరకే. ఓటు విషయంలో ఎవడు ఎవడి పెత్తనాలు నడవండి, ఎవడి మనసుకి నచ్చిన వాళ్ళకి వాళ్ళు వేస్తాం. అంత మాత్రానికి బాబు వాడు క్లైమేట్ యాక్టివిస్ట్ గా ఉన్నాడు, గవర్నమెంట్ హైడ్రా సిస్టమ్ కి వ్యతిరేకంగా హెచ్యులో గొడవలు జరుగుతున్నప్పుడు మాకు ఇట్లా ఎదురు మాట్లాడుతున్నాడు అని చెప్పేసి సస్పెండ్ చేస్తామని చెప్పేసి దాని గురించి పెద్ద ఆర్గ్యుమెంట్. మీ దగ్గర కరెక్ట్ రీజన్ ఏదన్నా ఉందా చెప్పండి. తనని అధ్యక్ష పదవి నుండి తొలగించడానికి. తర్వాత ఏదైతే బాపూజీ నగర్ లో ఈ ప్లాట్ అలాట్మెంట్స్ ఉన్నాయో అవి eighty five members or more than ఎంత మందికో ఇచ్చారు. ఇచ్చిన వెంటనే మీరు మళ్ళీ డెబ్బై ఐదు మళ్ళీ ఎట్లా రిటర్న్ తీసుకుంటారండి?
ఓకే అన్న, నేను మాట్లాడుతాను సాయంత్రం.
అంటే నీకు ఇచ్చేటప్పుడు తెలీదా? కరెక్ట్ గా సెర్చ్ చేయరా మీరు? వీళ్ళు ఎలిజిబులా కాదా, ఇది ఇవ్వాలా వద్దా, ఏం తెలియకుండా ఎట్లా ఇస్తావు? ఇచ్చింది మళ్ళీ ఎట్లా లాక్కుంటారు తిరిగి వెనక్కి? దాని విషయంలో ఆమె ఇక్కడ M R O, collector, commissioner, Rachakonda commissioner అయిపోయారు, ఢిల్లీ లెవెల్ వరకు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత నుంచి ఇంకా మీద ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా అందరు పర్సనల్ గా గ్రడ్జ్ పెట్టుకొని ఎక్కడ అభివృద్ధి ఈమె ఎక్కడ ముందుకు వెళ్ళిపోతుంది ఏమైనా ఎట్లనైనా వెనక్కి గుంజాలి, వచ్చేసి అధ్యక్ష పదవిని తీసేసి జనాల లోపల ఈమె ఏదో తప్పు చేసింది అందుకే మన అధ్యక్ష పదవి పబ్లిక్ అందరికీ తెలుసండి తను ఏం తప్పు చేసింది. అధికారం నుండి డబ్బులు దోసుకున్న వాళ్ళు, కబ్జాలు పెట్టుకున్న వాళ్ళు తప్పులు చేయనప్పుడు తనకి ఏ అధికారం లేకుండా ఒకటి మనం మనసు పెట్టి ఆలోచిస్తే ఆ పిల్లకి ఏం లాభం ఉంది అనేది ఒకసారి ఆలోచించాలి. ఈవెన్ పబ్లిక్ అయినా, ఆమ్ పబ్లిక్ అయినా, ఇద్దరు మీడియా వాళ్ళైనా, లేదంటే ప్రభుత్వం అయినా. తన అధ్యక్ష పదవి గురించి కూడా మేము మళ్ళీ మీనాక్షి నటరాజన్ మేడం ని కలవడం జరిగింది. ఈవెన్ అక్కడ కూడా నేను తనకి నార్మల్ గా తోడుగా వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మేడం వర్డ్స్ వింటే నాకు అసలు నాకు చాలా ఇది అనిపించింది అండి. ఆవిడ ఎంత ఇదిగా మాట్లాడారంటే వీళ్ళు అంతకుముందు ఏదో ఎస్టీ దాంట్లో ఉన్నారు, కలిసి ఒక one week more than one month travel చేశారంట ఏదో కోచింగ్ కోసం అని చెప్పేసి. ఆవిడ చెప్తున్న మోస్ట్ యాక్టివ్ పర్సన్ అంటే నేను నా ఫీల్డ్ మొత్తంలో చూసింది, నేను ఈ అమ్మాయిని చూశాను. సోషల్ యాక్టివిటీస్ ఎక్కువగా ఉంటాయి, ఎప్పుడు ఏదో ఒకటి చేయాలనే తపన. ఆడపిల్లలు ఇంట్లో నుండి కాలు బయటకు పెట్టి రావడమే గగనం ఉన్న ఈ రోజులలో ఒక్క ఆమె వస్తుంది, అందులో ఆమె గిరిజన బిడ్డ, నువ్వు వచ్చిన ఆమెను కూడా మీరు అనగదొక్కడం ఎక్కడదండి సపోర్ట్ ఇవ్వకుండా.